టాలీవుడ్ లెజెండరీ నటులు, తిరుగులేని హీరోగా దాదాపు 5 దశాబ్దాల పాటు వెండితెర నేలిన డాక్టర్ అక్కినేని నాగార్జునరావు శత జయంతి వేడుకలను సెప్టెంబర్ 20న కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ANR100 King of the Silver Screen పేరుతో Film Heritage Foundation, National Film Archive of India కలిసి ఫిల్మ్ ఫెస్టివల్ని నిర్వహిస్తున్నారు. ఏఎన్ఆర్ ఐకానిక్ ఫిలిం దేవదాసు స్క్రీనింగ్తో ఈ ఫెస్టివల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా అక్కినేని పోస్టల్ స్టాంప్ను రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న nagarjuna మాట్లాడారు. ANR100 film festival ను 31 నగరాల్లో సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. నాన్నగారి మాస్టర్ పీస్ మూవీస్ ప్రింట్లు అద్భుతంగా ఉన్నాయి. ఆడియన్స్ కు ఇది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ప్రతి 2 ఏళ్లకు ఏఎన్ఆర్ అవార్డు ఇస్తున్నాం. ఈ ఏడాది అవార్డు చిరంజీవి గారికి ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఈ విషయం చెప్పగానే శత జయంతి ఏడాదిలో ఈ అవార్డు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని చిరంజీవి గారు ఎమోషనల్ అయ్యారు. అంతేకాదు, అక్టోబర్ 28న అమితాబ్ బచ్చన్ గారు ఈ అవార్డును అందజేస్తారని తెలిపారు. ఏఎన్ఆర్ క్లాసిక్స్ అయిన దేవదాసు, మిస్సమ్మ, మాయాబజార్, భార్యాభర్తలు, గుండమ్మ కథ, డాక్టర్ చక్రవర్తి, సుడిగుండాలు, ప్రేమ్నగర్, ప్రేమాభిషేకం, మనం సినిమాలను 4Kలో ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం ఆనందంగా ఉందని నిర్వాహకులు అన్నారు. అక్కినేని కుటుంబ సభ్యులతో పాటు దర్శకుడు కె రాఘవేంద్రరావు, మురళీమోహన్, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ ప్రెస్టీజియస్ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ దర్శకులు, నటులు, ఆయన సన్నిహితులు అక్కినేనితో తమకున్న అనుభవాలను పంచుకొని ఎమోషన్ అయ్యారు. ఆద్యంతం కన్నుల పండుగగా జరిగిన ఈ ప్రోగ్రాం అందరినీ ఆకట్టుకుంది.